నమస్తే అండి. ఈరోజు మనం ఒక పద్యం గురించి చెప్పుకుందాం, వేమన పద్యం గురించి. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటో తెలుసా? అనువుగాని చోట అంటే మనకి అనుకూలంగా లేనప్పుడు, పరిస్థితులు మనకి సహకరించనప్పుడు మనము మనల్ని తగ్గించుకోవడంలో తప్పేం లేదు. ఎలా అంటే కొండ అద్దమందు, కొండ ఎంత ఉంటుందండి? కొండని ఎవరైనా కొలిచి ఇంత ఉంటుంది అని ఎవరైనా చెప్పగలరా? ఎవ్వరు చెప్పలేరు. అది ఎలా ఉంటుందంటే ఒక అద్దంలో చూస్తే అది ఎంత చిన్నదైనా పెద్దదైనా ఒక అద్దంలో చూస్తే ఆ అద్దంలో ఇమిడిపోతుంది. అంటే చిన్న అద్దం నుంచి చూసినా కూడా ఆ కొండ అంతా కూడా ఆ అద్దంలో ఇమిడిపోతుంది. అంటే అంత పెద్ద అద్దం కొండ కూడా చిన్న అద్దంలో ఎలా ఇముడుతుందో మనం కూడా మనకి సహకరించని పరిస్థితుల్లో మనల్ని మనం తగ్గించుకోవటము ఏమాత్రము తప్పు కాదు. ఇది ఎలాగో చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఎలా అంటే ఒక కవి విరాట పర్వంలో, అంటే మహాభారతంలోని విరాట్ పర్వంలో పాండవుల గురించి చెప్పేటప్పుడు ఒక కవి చాలా చమత్కారంగా ఇలా చెప్పారు. ఎలా? కుంజరయూదంభు దోమ కుత్తుక జొచ్చెన్. చూడండి ఎంత చమత్కారంగా ఉందో. కుంజరములు అంటే ఏంటి? ఏనుగులు. ఏనుగుల గుంపు దోమ గొంతులోకి చొరబడాయి, అంటే దోమ గొంతుకులోకి ప్రవేశించాయి అని అర్థం అన్నమాట. అసలు ఊహించడానికి కూడా వీలు కాదు, ఎందుకంటే దోమ చాలా చిన్న జీవి. ఇంకా ఏనుగుని తీసుకుంటే చాలా భూమి మీద ఉన్న జీవుల్లో చాలా పెద్ద జీవి ఏది అంటే ఏనుగు అని చెప్పవచ్చు. అటువంటి ఏనుగుల గుంపు దోమ గొంతులోకి చొచ్చెన్ అంటే దోమ గొంతులోకి ప్రవేశించెను అని. అది ఎలా అంటే ఈ విధంగా కవి వివరిస్తున్నాడు. ఎట్లా అంటే అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు వారినెవరూ గుర్తించకుండా ఒక సంవత్సరం గడపాలి. ఆ సంవత్సర కాలము తమని ఎవరూ గుర్తెరగకుండా ఉండాలి. తమెవరో ఎవరికి చెప్పకుండా ఆ సంవత్సర కాలము వాళ్ళు వాళ్ళ యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలి. అటువంటి సమయంలో వాళ్ళు విరాటరాజు దగ్గర, విరాటరాజు రాజ్యములో ఆశ్రయం పొందుతారు. అంటే ఈ పాండవులు చక్రవర్తులు అన్నమాట. అటువంటి వాళ్ళు పెద్ద రాజ్యాన్ని పరిపాలించిన రాజులు ఐదుగురు మహాబలులు, మహా ప్రతిభావంతులు, మహా పాండిత్యం వల్లనేమి, వాళ్ళ యొక్క యుద్ధ విద్య వల్ల కానీ, పరాక్రమము చేత కానీ వాళ్ళు బాగా బలాఢ్యులు. అటువంటి వారు కూడా మేమింత బలశాలులమే, మేమింత రాజ్యాన్ని ఏలిన వారిమే అని సంగతి కూడా మరచిపోయి వారి సమయము అనుకూలించని సమయంలో ఒక సామాన్యమైన రాజు ఆశ్రయములో ఒక సంవత్సర కాలము గడిపారు. అంటే దీని అర్థం ఏంటండి? పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు మనల్ని మనము తగ్గించుకోవటంలో ఎంత మాత్రము తప్పు లేదు అనేది ఈ పద్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఒకసారి ఆ పద్యం ఏంటో చూద్దామా? అనువు గాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్లా కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం ద్వారా మన పిల్లలకి కూడా సమయానుకూలంగా లేనప్పుడు ఎలా ఉండాలి అనేది నేర్పుదాం. ఓకేనా? Thank you.